లేదు. ఎందుకు ఇంతగానో పోలీసులు మా ఎమ్మటి పడుతున్నారు? ఇప్పుడు పోలీసులు మా ఎమ్మటి పడితే మేము చలో ఢిల్లీ ప్రకటిస్తాం, జాగ్రత్త. We want justice, we want justice, we want justice, we want justice, we want
Back, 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 back.
మాకు ప్రభుత్వం భయపడి ఇంతమంది పోలీసులు పెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా. ఎందుకు ఇంత నిర్బంధం? మమ్మల్ని ఎక్కడికక్కడికి ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? గవర్నమెంట్ ఎందుకు అంత భయపడేది ఉంటే మా హామీలు నెరవేర్చండి. ఎందుకు మమ్మల్ని ఇంత కష్టపెడుతుంది గవర్నమెంట్? నిరుద్యోగులు తెచ్చిన గవర్నమెంట్ ఎందుకు ఇట్లా చేస్తుంది? ప్రతిసారి ఎక్కడికక్కడ నిర్బంధం ఎందుకు? ఏం తప్పు చేసినాం? మా నిరసన వ్యక్తం చేయడం fundamental right, it's our fundamental right. Congress government fundamental right ని ఆపుతుంది. We want justice, we want justice, we want justice. Group 2 3 పోస్టులు వెంటనే పెంచాలి. గ్రూప్ 2 3 పోస్టులు వెంటనే పెంచాలి. ఎందుకు గవర్నమెంట్ మమ్మల్ని ఇట్లా చేస్తుంది? చూసారు కదా అందరూ, జనాలందరూ.
అరే.